మెమరీ లాస్ అన్నీ మర్చిపోతున్నారా? అసలు కారణం కనిపెట్టిన శాస్త్రవేత్తలు. శరీరంలోని కొలెస్ట్రాల్స్ మన శరీరంలోని మెదడు నిర్వహణ కార్యకలాపాలతో ముడిపడి ఉంటుంది. అధిక మొత్తంలో చెడు కొవ్వు చేరితే అది శరీరంలోని ఇన్ఫ్లమేటరీ వ్యవస్థను ప్రభావితం చేయటం మొదలుపెడుతుంది. ఇంతకీ ఈ చెడు కొలెస్ట్రాల్స్కి మెదడుతో ఏం పని అనుకుంటున్నారా? కొలెస్ట్రాల్స్ అంటే శరీరంలో ఉండే ఓ కొవ్వు కణజాలం. ఇది మన శరీరానికి ఎంతో అవసరం. కానీ తగిన మోతాదు మించితే దీని కారణంగా గుండె ఎంతలా దెబ్బతింటుందో అదే స్థాయిలో మెదడు ఆరోగ్యం కూడా ఆధారపడి ఉంటుందని తాజా పరిశోధనలో నిపుణులు తెలుసుకున్నారు. అది విడుదల చేసే ఆక్సిడేటివ్ స్ట్రెస్ కారణంగా మెదడు గుర్తుంచుకునే శక్తిని కోల్పోతుంది. ఇది ఈ వ్యవస్థను బలహీనపరిచి చివరకు అల్జీమర్స్ వ్యాధికి దారితీస్తుంది. పుస్తక పఠనం వల్ల మెదడు పనితీరును క్రమంగా మెరుగుపరుస్తుందని తెలుస్తోంది. పజిల్స్ వంటివి సాల్వ్ చేయాలి. అలాగే రోజువారీ జీవితంలో శారీరక శ్రమ ఉండేలా చూసుకోవాలి. ఈత, యోగా, చురుకైన నడక వంటివి చేస్తుండాలి. చిన్న విషయాలకు కూడా క్యాలిక్యులేటర్ తీయకుండా మెదడుకు కాస్త పనిపెట్టాలి. దీంతో పాటు మెదడును యాక్టివ్గా ఉంచుకునేలా చూసుకోవాలి. మహిళలో మెనోపాజ్ వచ్చే ముందు ఈ కొలెస్ట్రాల్ కణాల సంఖ్యతో పాటు వాటి పరిమాణం పెరగటంతో పాటు ప్రయోజనాలు తగ్గుతున్నాయని ఇటీవల ఓ అధ్యయనంలోనూ తేలింది. ఏ కణాలైతే మనకు గుర్తుంచుకునే శక్తిని కలిగిస్తాయో అవే కణాలు వయసు పెరుగుతున్న కొద్దీ అల్జీమర్స్కు కారణమవుతాయి. అయితే దీంతో వారిలో అల్జీమర్స్ ముప్పు పొంచి ఉంది. సాధారణంగా మంచి కొలెస్ట్రాల్ వల్ల ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అందుతాయి. చిన్న కణాలు అందించే ఆరోగ్య ప్రయోజనాలు పెద్ద కణాలు ఇవ్వలేకపోగా తిరిగి మెదడుపై దుష్ప్రభావాలను కలిగిస్తాయి. మంచి డైటుతో పాటు మంచి పోషకాలుండే ఆహారం వల్ల మధుమేహం, దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఈ సమస్యను ఆరోగ్యకరమైన జీవనశైలితో జయించవచ్చు అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. మద్యపానం, సిగరెట్ అలవాట్లు మతిమరుపును పెంచుతాయి. వాటికి దూరంగా ఉండాలి. తగిన మోతాదులో నీటిని తీసుకోవటం చాలా అవసరం. కొలెస్ట్రాల్ మెదడు కార్యకలాపాలు నిర్వహించటంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఒకవేళ కొలెస్ట్రాల్ మరీ తక్కువ స్థాయిలో ఉన్నవారిలో కూడా మెదడు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నట్టు పరిశోధనలో తేలింది. అయితే దీనిపై మరిన్ని పరిశోధనలు జరగాల్సి ఉందని, ఇప్పుడే పూర్తిస్థాయిలో ఈ విషయాన్ని నిర్ధారించలేమని ఆరోగ్య నిపుణులు తెలిపారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు ఒక లైక్ చేసి మన ఛానల్ని support చేయండి.